మన చుట్టూ ఎన్నో తెలియని ఔషధ మొక్కలుంటాయి. మన చుట్టూ ఉండే మొక్కలతోనే ఎన్నో రకాల ప్రయోజనాలుంటాయి. పూర్వం అయితే వీటిని ఎక్కువగా ఆయుర్వేదంలో ఉపయోగించేవారు. కానీ ఇప్పుడు అంతా మెడిసిన్ వచ్చేసాయి. ఆయుర్వేదం ఎవరూ ఉపయోగించడం లేదు. ఔషధ గుణాలు కలిగిన మొక్కల్లో నల్ల తుమ్మ చెట్టు కూడా ఒకటి. ఇవి ఎక్కువగా పొలాల పక్కన, రోడ్ల పక్కన ఉంటాయి. ఈ చెట్లు చాలా మందికి తెలుసు. పసుపు పూలతో నల్ల బెరడు ఉంటాయి. పొడవాటి కాయలు కూడా ఉంటాయి. వీటిలో చాలా రకాలు కూడా ఉంటాయి. ఈ చెట్టుకు ఎక్కువగా నీరు అవసరం. అందుకే పొలాల పక్కన వేస్తారు. ఈ చెట్టు కలపతో అనేక రకాల వస్తువులు తయారు చేస్తారు. అయితే ఈ చెట్టు కాయలను పలు అనారోగ్య సమస్యలు తగ్గించుకోవడానికి ఉపయోగించవచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వెన్ను నొప్పి తగ్గుతుంది. నల్ల తుమ్మ చెట్టు బెరడు, జిగురు కాయలను కలిపి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. వీటిని మూడు పూటలా తీసుకోవడం వలన వెన్ను సమస్యలు తగ్గుతాయి. వెన్ను నొప్పి ఉండేవారు ఈ మిశ్రమం ఉపయోగించుకోవచ్చు. అలాగే నల్ల తుమ్మ చెట్టు బంకను పొడిగా చేసి పాలల్లో కలుపుకొని తాగితే కీళ్ల నొప్పులు తగ్గుతాయి. ఎముకలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. స్త్రీలలో నెలసరి సమస్యలు మాయం. లేత తుమ్మ చెట్టు ఆకులను జ్యూస్లా చేసుకుని తాగితే స్త్రీలలో నెలసరి సమయంలో వచ్చే నొప్పులు తగ్గుతాయి. ఈ చెట్టు బెరడుతో చేసిన కషాయం స్త్రీలు తాగడం వల్ల యోనిని శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తే తెల్లబట్ట సమస్య తగ్గుతుంది. నోటి ఆరోగ్యం. నల్ల తుమ్మ చెట్టు బెరడుతో చేసే కషాయం కానీ ఈ చెట్టు జిగురును కానీ నోట్లో వేసుకొని కొద్దిసేపు ఉంచి ఉమ్మి వేయాలి. ఇలా చేయడం వల్ల నోటి పూత, అల్సర్లు, నోటి సమస్యలు తగ్గుతాయి. శరీరం బలంగా ఉంటుంది. నల్ల తుమ్మ చెట్టు బెరడును పొడిగా చేసి రోజుకు రెండు పూటల నెయ్యితో కలిపి తీసుకుంటూ ఉంటే శరీరం బలంగా, దృఢంగా తయారవుతుంది. డయేరియా తగ్గుతుంది. ప్రస్తుత కాలంలో డయేరియా సమస్యలు ఎక్కువగా అవుతున్నాయి. డయేరియాతో బాధపడేవారు నల్ల తుమ్మ చెట్టు ఆకులు, జీలకర్ర కలిపి కషాయంలా చేసుకొని తాగాలి. ఇలా చేస్తే డయేరియా తగ్గుతుంది.